Bhimavaram Non Veg Pickles viewers అందరికీ welcome అండి. లాస్ట్ వీడియోలో మనం తాటి రొట్టె కోసం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం తాటి గారెలు లేదా వాటిని ఆపాలని కూడా అంటారండి, వాటి కోసం తెలుసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం చూసేద్దామండి. ఫస్ట్ మనకు కావాల్సింది ఇడ్లీ రవ్వ అండి. ఒక కప్పు ఇడ్లీ రవ్వ. మనకు కావాల్సింది ఒక కప్పు ఇడ్లీ రవ్వ అండి. తాటి గుజ్జు తీసుకున్నాం. షుగర్ కావాల్సినంత షుగర్ తీసుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుందాం. తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు తాటి గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జు తీసిన దాంట్లో మనకు కావాల్సినంత ఇడ్లీ రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిసేలాగా మనం కలుపుతూ ఉండాలండి. దీన్ని చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుతూ ఉండాలండి. రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు షుగర్ వేసుకుందామండి. మనకి కావలసినంత షుగర్ వేసుకుందాం. షుగర్ వేసుకుని కలుపుతామండి. మళ్ళీ మొత్తం బాగా కలిసేలా కలుపుకుందాం. కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. కార్న్ఫ్లోర్ వేసుకుని ఇది కూడా బాగా కలిసేలా కలుపుకుందాం ఒకసారి. మరి కొంచెం షుగర్ వేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా తయారు చేసుకున్నాము. ఇదంతా శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మనం శుభ్రంగా మొత్తం అన్నీ సరిపడగా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దీన్ని చిన్న చిన్న గారెలుగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని తీసుకుని ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం కొంచెం పిండి తీసుకుని ఈ విధంగా గారెలా ఒత్తుకొని ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందామండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం తీసుకుని చిన్న చిన్న ముద్దలా తీసుకుని ఈ విధంగా ఒత్తుకుని ఈ విధంగా తీసుకుని మనం ఆయిల్లో వేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం గారెలు ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మనకు ప్రాసెస్ అనేది బాగా అర్థమవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూసారు కదండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకుని మనం తీసేసుకుందాం. ఈ విధంగా చేసుకున్న గారెలండి ఇవి ఒక 1 వీక్ వరకు మనకి నిల్వ ఉంటాయండి. మనం దూరదేశాల్లో ఉన్న మన రిలేటివ్స్కి ఎవరికైనా పంపించుకోవడానికి కూడా బాగుంటాయండి. 1 వీక్ వరకు ఉంటాయి పాడవకుండా.
అండి, మనకి ఇప్పుడు తాటిగారెలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇవి వారం రోజులు పైబడి నిలవ ఉంటాయండి. మనం ఎక్కడికైనా దూర ప్రాంతాల వారికి పంపించుకోవడానికి కూడా మనకు వీలుగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనకి తాటిగారెలు అనేవి రెడీ అయిపోయినాయండి.